హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు బియ్యపు రవ్వతో వడియాలు ఎలా పెట్టుకోవాలో పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. అలా కానీ పెడితే చాలా టేస్టీగా అండ్ ఎమ్మీగా ఉంటాయండి. ఆల్రెడీ మన ఛానల్లో మనం బియ్య పిండితో వడియాలు ఎలా పెట్టుకోవాలో పెట్టాను వీడియో అనేది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. సో ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దామా? సో ముందుగా దానికోసం మనం బియ్యపు రవ్వ అయితే తీసుకోవాలండి. బియ్యపు రవ్వ ఇన్స్టెంట్ కాకుండా మరాడించింది అయితే బాగుంటుంది బియ్యపు రవ్వ అనేది. సో అది ఒక గ్లాస్తో తీసుకొని, ఏ గ్లాస్తో అయితే మనం బియ్యపు రవ్వ తీసుకున్నామో ఆ గ్లాస్తో ఒక గ్లాస్ మజ్జిగ అండ్ ఒక గ్లాస్ వాటర్ అనేది తీసుకోండి. మీ పులుపుకి తగినట్టు అడ్జస్ట్ చేసుకోండి. కావాలనుకుంటే మజ్జిగ పులుపుగా లేకపోతే కంప్లీట్గా మజ్జిగ వేసుకోవచ్చు. 2 గ్లాసెస్ అనేది. సో ఇక్కడ 2 గ్లాసెస్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. సో కలుపుకున్న తర్వాత ఒక పావు గ్లాస్ దాకా సగ్గుబియ్యం అనేది యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పూటంతా వదిలేయండి. అంటే ఈరోజు మనం కలుపుకుంటే రేపు మార్నింగ్ మనం పెట్టుకోవడానికి రెడీ చేసుకోవాలి. సో దానికోసం ముందుగా బౌల్ అనేది పెట్టుకొని ఒక గ్లాస్కి ఇక్కడ మనం 10 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది వేసుకొని మరగడానికి పెట్టేసుకోండి. ఈలోపు మనం మిర్చీస్ అనేవి మిక్సీ చేసేసుకుందాము. ఇక్కడ నేను 15 to 20 mirchis అనేవి పడుతున్నాయి. కారం కొంచెం ఎక్కువగానే ఉండాలండి వడియాలకి అనేది ఏదైనా. సో నెక్స్ట్ మనం అందులోనే ఒక పావు కప్పు దాకా సగ్గుబియ్యం ఎంతైతే వేసామో అంతే నువ్వులు కూడా వేసుకొని గర్ల కాగనివ్వండి. అవి ఉడికేటప్పుడు మనం మిర్చి కూడా వేసుకొని సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ కొంచెం తగ్గించి వేసుకోండి, ఎండాక సాల్ట్ అనేది పెరుగుతుందని నేను ఆల్రెడీ చెప్పాను కదండి ముందు వీడియోస్లో కూడా. సో అందుకే సాల్ట్ అనేది తగ్గించి వేసుకున్న తర్వాత ఈ పిండిని అనేది వేసేసుకొని అలా కలుపుతూ ఉండాలండి. మధ్యలో మనం ఆపేసాము అంటే మాత్రం ఉండకట్టేస్తుంది. సో మనం వన్స్ రవ్వ వేసిన తర్వాత కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ ఉండాలి. మనకి ఉడికిపోయింది అని ఎప్పుడు తెలుస్తుంది అంటే రవ్వ అనేది ట్రాన్స్పరెంట్గా వచ్చేస్తుందండి. సో అప్పుడు ఉడికిపోయింది అని తెలిసిపోతుంది. పలచగానే అనిపిస్తుందండి, కానీ చల్లారిన తర్వాత అది తిక్కగా అయిపోతుంది. సో తిక్కగా అయిపోయిన తర్వాత మనం గరిటెతో కొంచెం కొంచెంగా చిన్న చిన్న వడియాలు అనేవి పెట్టేసుకోండి. సో మాకు ఇక్కడ ఒక గ్లాస్తో పెట్టిన పిండికే 2 షీట్స్కి అనేది వడియాలు అనేవి వచ్చాయండి. ఇవి పంచదారకి వాటికే వస్తాయి కదండి, ఆ షీట్స్ని మేము ఇలా వాడాము. సో అవి అంతా ఎండేసుకున్న తర్వాత మనం పప్పులో కానీ సాంబార్లో కానీ వీటిని వేయించుకొని వాడుకోవచ్చు. సో చాలా టేస్టీగా ఉండే వడియాలు అనేవి రెడీ అయిపోతాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching the video. Bye bye.